Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకు ప్రస్తుతం ఉత్తరాంధ్ర అదేవిధంగా తెలంగాణలో పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ వర్షాలు మనకి ఎప్పుడు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మరొక అల్పపీడనం అయితే మనకి ఇరవై ఆరవ తారీఖున ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ మనం చూసుకుంటే మనకి బంగాళాఖాతం, అదేవిధంగా మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా భారీగా మేఘాల గుంపు అయితే ప్రస్తుతం ఆవరించి ఉందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ప్రస్తుతం మనకి జార్ఖండ్, అదేవిధంగా మనకి మధ్యప్రదేశ్ ఉత్తర భాగాల వైపుగా మనకి ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. ఈ అల్పపీడనం గుండా మనకి మాన్సూన్ ట్రఫ్ అంటే ఋతుపవన ద్రోణి కూడా మనకి రాజస్థాన్ నుంచి బంగా బంగాళాఖాతం వరకు కొనసాగుతుంది. సో ఈ ఋతుపవన ద్రోణి వల్ల మనకి దిగువ భాగాల్లో బలమైన పశ్చిమ గాలుల వల్ల మనకి ఋతుపవనాల చురుకుదనంతో మనకి తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు అదేవిధంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు మనకి గత మూడు నాలుగు రోజుల నుంచి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ వర్షాలు మనకి మరొక ఐదు రోజుల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి వర్షాలు కొనసాగు చురుగ్గా ఋతుపవనాలు చురుకుదనంతో కొనసాగుతుండడంతో మరొక అల్పపీడనం అయితే మనకి నలభై ఎనిమిది గంటల్లో ఏర్పడే అవకాశం ఉంది. సో అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు రానున్న రోజుల్లో కూడా మనకి ముఖ్యంగా ఈ నెలాఖరు వరకు కూడా మనకి పలు ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోందండి. సో ఒకసారి ఇప్పుడు రానున్న ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితిని ఒకసారి చూసుకుందామండి. ఒకసారి మనం ఒకసారి మనం రానున్న ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి చూసుకుంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే ప్రస్తుతం మనకైతే ఉత్తరాంధ్ర, అదేవిధంగా మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో పలు భాగాలు, గోదావరి, మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు, అదేవిధంగా మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో కురుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు తెల్లవ తెల్లవారుజాము సమయంలో మనకి ఈ వర్షాలు మనకు మధ్యకాల మధ్యాహ్నకాల సమయం వరకు పలు ప్రాంతాల్లో కొనసాగి ఆపై మనకి బ్రేక్ ఇచ్చి అంటే విరామం తీసుకుని మళ్ళీ తిరిగి మళ్ళీ నైట్కి మనకి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. రానున్న ఇరవై నాలుగు గంటలు ఒకసారి జిల్లాల వారీగా వర్షపాతం వివరాలు చూసుకుంటే మనకి శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం, విజయనగరం, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా మనకి కాకినాడ, ఏలూరు, కోనసీమ జిల్లాల్లో మనకి చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల పరిస్థితిలో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంది. ఇంకా మధ్యాంధ్ర జిల్లాలో అంటే విజయవాడ కావచ్చు, ఎన్టీఆర్, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లా, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పలు ప్రాంతాల్లో మనకి వచ్చే ఇరవై నాలుగు గంటలు కురుస్తున్నాయి. భారీ వర్షాల ముప్పు అయితే మధ్యాంధ్ర జిల్లాలకు మనకి లేదండి. ఇంకపోతే మనకి ప్రకాశం కావచ్చు, నంద్యాల, కర్నూలు జిల్లాలో మనకి తేలికపాటి తుంపర్లు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తోంది. అనంతపురం, ఇంకా రాయలసీమలో మిగిలిన మిగిలిన భాగాలు అంటే కర్నూలు కా నంద్యాల కావచ్చు, సారీ అనంతపురం కావచ్చు, కడప జిల్లా, చిత్తూరు, అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లాలో మనకి నెల్లూరు జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మనకి పది నిమిషాల పాటు సాయంకాల సమయంలో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు సాయంకాల సమయంలో పది నుండి పదిహేను నిమిషాల పాటు అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం మనకు కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకపోతే తెలంగాణ విషయానికి వస్తే మనకి తెలంగాణలోని కాస్తంత మనకి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్కు ఆనుకున్న ఉన్న ప్రాంతాలు అంటే ఆసిఫాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, అదేవిధంగా మనకి ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా మనకి జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్తో పాటుగా మనకి ఇంకా పోతే మనకి వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకి పలు ప్రాంతాలు కరీంనగర్ కావచ్చు, అంటే ఉత్తర ఈశాన్య భాగాల్లో మనకి కాస్తంత తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనకి మహారాష్ట్ర అదేవిధంగా ఛత్తీస్గఢ్కు ఆనుకున్న ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదే అవకాశం ఉంది. హైదరాబాద్తో సహా దక్షిణ తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో మనకు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటలు కనిపిస్తుంది. ఎక్కువగా చూసుకుంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలోనే మనకి వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం అయితే మనకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తోందండి. ఒకసారి మనము వచ్చే అల్పపీడనం గురించి మాట్లాడుకుందాం. అంటే ప్రస్తుతం మనకి అల్పపీడన ప్రాంతం అయితే ఒక ఒక అల్పపీడన ప్రాంతం మనకి ప్రస్తుతం ఒక మధ్యప్రదేశ్ అదేవిధంగా జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి రానున్న రెండు మూడు రోజుల వరకు వర్షాలు కొనసాగుతాయి. కానీ రానున్న రెండు మూడు రోజుల వరకు మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవగా ఇరవై ఆరవ తారీఖు తర్వాత కాస్తంత మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలు జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాల్లో మనకి వర్షాలు కాస్తంత అధికంగా ఉండే అవకాశం అయితే రానున్న క్షమించండి రానున్న రెండు రోజుల తర్వాత అంటే ముఖ్యంగా ఇరవై ఆరవ తారీఖు తర్వాత మనకి వర్షాలు కాస్తంత పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి ఆ అల్పపీడనం చూసుకుంటే రానున్న ఇరవై నలభై ఎనిమిది గంటలు ఏర్పడే అల్పపీడనం మనకి భువనేశ్వర్ అదేవిధంగా మనకి పారదీప్ పరిసర ప్రాంతాల్లో మనకి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో మనకి రానున్న నలభై ఎనిమిది గంటల తర్వాత మనకి వర్షాలు అనేవి చాలా ప్రాంతాల్లో జోరందుకునే అవకాశం ఉంది. అంటే రానున్న రెండు రోజుల పాటు అంటే ఈరోజు ఇరవై మూడవ తారీఖు అంటే ఇరవై ఆరవ తారీఖు వరకు మనకి అక్కడక్కడే అంటే కొన్ని ప్రాంతాలకే వర్షాలు పరిమితం అవుతాయి, ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూడలేము. కానీ ఇరవై నలభై ఎనిమిది గంటల తర్వాత అంటే ఇరవై ఆరవ తారీఖు తర్వాత మనకి కాస్తంత ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు మనకి వర్షాలు చాలా భాగాల్లో అంటే ఎక్కువ భాగాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారుగా. అదేవిధంగా గోదావరి, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఇంకా పోతే మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో అనేక జిల్లాల్లో మనకి భారీగా ఉండే అవకాశం అయితే ఇరవై ఆరవ తారీఖు తర్వాత మరొక అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తోందండి. సో రానున్న నలభై ఎనిమిది గంటల తర్వాత వర్షపాతం చూసుకుంటే అంటే ముఖ్యంగా వచ్చే అల్పపీడన వర్షపాతం చూసుకుంటే మనకి అధిక శాతం వర్షాలు ఉత్తర తెలంగాణ అదేవిధంగా ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మనకి అత్యధిక వర్షపాతం ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో కూడా తక్కువేమి కురవు, తక్కువ ఎక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఇరవై ఆరవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే అల్పపీడనం గురించి నేను మరొక వీడియో అయితే నేను రేపు కానీ ఎల్లుండి కానీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనకి వర్షాలు రెండు మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరుగానే చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ఉత్తరాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ మనకి భారీగా ఉంటాయి. అంతేగాని విస్తారంగా అంటే ఎక్కువ చోట్ల మనకి అతి భారీగా, ఎక్కువ చోట్ల భారీగా ఉండే అవకాశం అయితే మనకి రానున్న రెండు మూడు రోజుల వరకు లేదు. ఎక్కువ చోట్ల తేలికపాటి మోస్తరు వర్షాలు అక్కడక్కడ మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతము, ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో మాత్రమే మనకి ఒకటి రెండు చోట్ల భారీగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. వచ్చే అల్పపీడనం మనకి ఇరవై ఆరవ తారీఖు తర్వాత ఏర్పడే అవకాశం ఉంది. దాని గురించి నేను ఇరవై ఐదవ తారీఖున డీటెయిల్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో మనకి వచ్చే అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఏ జిల్లాలపై అధికంగా ఉండనుందో అనేది వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా ప్రస్తుతం మనకి వరద ప్రభావం చూసుకుంటే గోదావరిలో మనకి కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుందండి. ఎందుకంటే ఎగువన వర్షాలు మనకి అల్పపీడనం ద్వారా కొంచెం తగ్గాయి. కానీ వర్షాలు మళ్ళీ మనకి ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరవ తారీఖు తర్వాత పుంజుకునే అవకాశం ఉంది కాబట్టి వరద ప్రభావం మళ్ళీ పుంజుకునే అవకాశం అయితే ఒక నలభై ఎనిమిది గంటల తర్వాత మనకు కనిపిస్తోంది. కృష్ణా అదేవిధంగా కృష్ణా రివర్ కావచ్చు, అదేవిధంగా తుంగభద్ర కూడా చాలా వరకు ఇన్ఫ్లో వస్తుంది కాబట్టి కృష్ణా ప్రాంతానికి అయితే వరద కొనసాగే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. డైలీ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off.